దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం కవయః కవయో దేవానాం దేవానాం కవయః కవయః పార్థివాసః పార్థివాసః కవయః కవయః పార్థివాసః పార్థివాస ఇతి పార్థివాసః. దేవాయ దేవదం దేవా దేవాయుదం ఇదం మే మే ఇదం.
వస్తాను సార్.
మన తర్వాత తీసుకొచ్చి.
క్రిస్మస్, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గానికి నన్ను ఇన్ఛార్జిగా నియమించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ప్రజల యొక్క అభిష్టం, ప్రజల యొక్క ఆశీస్సుతోటే తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఈ అవకాశం ఇచ్చారు. రాబోయే రోజుల్లో తప్పకుండా నేను శాసనసభ్యులు ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి ysrcongress పార్టీ విధానంలో హ్యాట్రిక్ సాధిస్తాను. ఆ నమ్మకం నాకు ఉంది. ప్రజల అందరి అవసరాలకు అనుగుణంగా నేను పరిపాలన చేస్తాను. గతంలో నేను శాసనసభ్యుడిగా పనిచేసిన సందర్భంగా కూడా అందరి అభిమానం కూడా ఈవెంట్ కూడా పోకుండా మరి ప్రజల్లో ఉంది కాబట్టి తిరిగి నన్ను ఇక్కడ ఉన్నటువంటి ప్రత్తిపాడు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఆయన నియమించినందుకు మరి ఆ సంబంధించినటువంటి అందరి గ్రూపులకి కూడా, అందరి పెద్దలకి కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, తప్పకుండా నేను ysrcongress పార్టీ మరి విజయం మోగించి ఆయనకి ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజల తరపున శాసనసభ్యుడిగా నేను ఇచ్చేస్తానని చెప్పి ప్రత్యేక మనవి.